Hello viewers, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మంచి స్నాక్ హెల్దీ రెసిపీస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ గారెలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా గారెలు కానీ vadalu కానీ ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేసేసేయండి. చాలా అంటే చాలా హెల్దీ కూడా. పిల్లలు ఎప్పుడైనా స్నాక్ ఐటెంలో కానీ టిఫిన్ కానీ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. అందుకొరకైతే అలసందలు ఒక కప్పు తీసుకుంటే పెసలు ఒక కప్పు వచ్చేసి నైటే సోక్ చేసేసుకోవాలి. మార్నింగ్ ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకొని అయితే కచ్చపచ్చగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంట్లో రుబ్బడి గుండు ఉందనుకో, రుబ్బడి గుండులో వేసుకుంటే కూడా గారెలు చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా ప్లఫీగా క్రిస్పీగా కూడా వస్తాయి. అలా లేదనుకోండి ఈ విధంగా గ్రైండర్లోనే గ్రైండర్లోనే కచ్చపచ్చగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక రెండు పిడికలు తోటకూర అయితే తీసేసుకున్నాను. ఈ తోటకూరని చిన్నగా అయితే కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా చిన్న స్లైసెస్లా కట్ చేసుకున్నటువంటి ఆనియన్, ఒక రెండు మూడు గ్రీన్ చిల్లీస్ చిన్నగా కట్ చేసుకున్నటువంటి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అదేవిధంగా కొద్దిగా మినపప్పు శనగపప్పు రెండు కలిపి వేసేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఇందాక మనం కట్ చేసుకున్నటువంటి తోటకూర కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని వీటిని బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కొద్దిగా చేతితోనే బీట్ చేసినట్లు అనాలి. అలా బీట్ చేసినట్టు అన్నామంటే గారెలు ఆయిల్ ఎక్కువగా అయితే పీల్చుకోదు. ఈ విధంగా ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత చేతితోని నీట్గా గారెలు ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. హోల్స్ పెట్టుకుంటూ, హోల్స్ పెట్టుకున్నామనుకో ఆయిల్ అయితే ఎక్కువ తాగవు గారెలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఒకేలా చేసామనుకోండి పిల్లలు అరే అని అనుకుంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి ఇచ్చామనుకోండి చాలా బాగుంటాయి. పిల్లలు ఆకుకూరలు కూడా చాలామంది తినకుండా ఉంటారు. ఇలా చేసి ఇచ్చేసామనుకో వాళ్ళు హెల్తీగా ఇష్టంగా అయితే తినేస్తారు. వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్స్ కూడా అందుతాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి గారెలు అయితే. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. డెఫినెట్గా అయితే ట్రై చేయండి, మర్చిపోవద్దండి ఈ రెసిపీని ట్రై చేయడం. చేసి ట్రై చేసినట్లయితే నచ్చినట్లయితే ఒక కామెంట్ వేసేసి అదేవిధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Stay tune for more videos. Bye bye.